హాయ్ అండి, welcome to Andhrarevipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఎగ్ పాలక్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇక టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఈ egg palak curry making process చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎగ్ పాలక్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే పాలకూర కట్టల్ని 2 తీసుకున్నానండి. పాలకూర కట్టల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని బౌల్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత పాలకూరని వాటర్లో వేసేసుకోవాలి. పాలకూరని ఇలా వాటర్లో ఉడకబెట్టుకోవడం వల్ల పాలకూర కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. పాలకూరని ఇలా ఉడకబెట్టకుండా డైరెక్ట్గా వండేసుకుంటే పాలకూర కలర్ చేంజ్ అయిపోతుందండి. పాలకూరని ఇలా మరిగే నీటిలో 3 నుంచి 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాలకూర ఉడికిపోయిందండి, ఇక తీసేసుకుందాం. పాలకూరని మరీ ఎక్కువసేపు ఉడకబెట్టకూడదండి, ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి చల్లటి నీళ్ళు తీసుకొని ఆ నీటిలో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు పాలకూరని ఈ చల్లటి నీటిలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలకూరలో ఉన్నంత హీట్ అంతా తొందరగా చల్లగా అయిపోతుందండి. పాలకూర కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీనిష్ కలర్లో ఉంటుంది. పాలకూర చల్లగా అయ్యే వరకు ఈ చల్లటి నీటిలో పాలకూరని కాసేపు ఉంచాలి. పాలకూర చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు పాలకూరని వాటర్లోంచి తీసేసుకుని మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు 5 కోడిగుడ్లు ఉడకబెట్టుకుని పైనున్న షెల్ని తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక గుడ్లు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎగ్స్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఐరన్ కళాయిలో ఫ్రై చేసుకోండి. అప్పుడు ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఎగ్స్ ఫ్రై అయిపోయాయండి, ఇక తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 యాలకులు, 3 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, జాపత్రి చిన్న ముక్క, అనాస పువ్వు చిన్న ముక్క, 2 ఉల్లిపాయలు నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉల్లిపాయలు చల్లారిన తర్వాత ఉల్లిపాయల్ని ఇలా మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్దని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. మీరు తిప్పడం ఆపేస్తే మాడిపోతుందండి. అందువల్ల కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్ద ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అంతవరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఉల్లిపాయ ముద్దలో నుండి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇప్పుడు పాలకూర బాగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. పాలకూరని మనం ఆల్రెడీ ఉడకబెట్టేసామండి, కాబట్టి పాలకూర ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పొడులన్నీ వేసిన తర్వాత 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాలకూరని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. ఇప్పుడు 2 స్పూన్లు బట్టర్ వేసుకోవాలండి. బట్టర్ అనేది ఆప్షనల్ అండి, మీకు అవైలబుల్ ఉంటేనే వేసుకోండి, లేకపోతే బటర్ని స్కిప్ చేయొచ్చు. కానీ బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బటర్ వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ ఎంత గ్రీన్ కలర్లో ఉందో. మనం వేడి నీటిలో ఉడికించడం వల్ల ఈ కలర్లో ఉందండి. పాలకూర డైరెక్ట్గా వండితే ఈ కలర్లో ఉండదు. అందుకే నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే కనుక కర్రీ ఈ కలర్లో వస్తుంది. కర్రీ ఉడికిపోయిందండి. ఇక స్టవ్ మీద నుంచి దించేసుకుందాం. చూడండి, ఎగ్ పాలక్ కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఎగ్స్ను చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. ఈ కర్రీ రోటీస్లోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు ఆకుకూరల్ని ఇష్టంగా తినరండి, కానీ ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తింటారండి. అంత బాగుంటుంది ఈ కర్రీ. పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే అసలు కొంచెం కూడా వదలకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. నేను చేసిన ఈ ఎగ్ పాలక్ కర్రీ మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.